రేవంత్ రెడ్డి ఆ ప్రచారంలో కంటోన్మెంట్ నియోజకవర్గానికి 4000 కోట్లతో అభివృద్ధి చేస్తా ఉన్నాం, చేపిస్తా ఉన్నాం. అక్కడ శ్రీ గణేష్ గెలిపించినందుకు మేము చేసినటువంటి అభివృద్ధిని మీరు చూసి ఇక్కడ ఓటేయండి అని చెప్పి.
అన్నానగర్ చౌరస్తా కరెక్ట్ ఎంచుకున్నారు మీరు నరేష్ భాయ్, ఎందుకంటే ఇక్కడనే నిలబడి 6000 ఇందిరమ్మ ఇల్లు హామీ ఇచ్చారు.
మొత్తం ఫ్రీ బస్ అయిపోయింది.
ఏం లేదా? అయ్యో,
ఫ్రీ బస్ అయిపోయిన ఖర్చులు అసలు ఏం లేదు.
మీకు పైసలు ఇస్తామన్నాడు కదా రేవంత్ రెడ్డి.
10 రూపాయల బిల్ల లేదు.
ఇదే రోడ్డు పారడైజ్ టు పోయే దారిలో డైరీ ఫామ్ పోయే ఇదే ఆ ఎలివేటెడ్ కారిడార్. ఇప్పుడు 4000 కోట్లు అన్నప్పుడు ఎక్కడ ఒక్క రూపాయి
23 కోట్లు అయితే ఇక్కడ నాకైతే ఇక్కడ కనిపిస్తారు, మరి ఎవరికైనా కనిపిస్తే ప్రజలు చూడండి ఒకసారి.
అలా అన్న లోపల చూస్తే తెలుస్తుంది, బస్సులో మొత్తం చూస్తే తెలుస్తుంది.
జరిగింది జరిగింది జరిగింది. 4000 కోట్లు తెచ్చినాము. ఇప్పుడు మళ్ళా తర్వాత మీరు గట్టిగా పిండేసరికి ఆ వస్తున్న దారులు ఉన్నది. మరి దారులు ఉన్న దాన్ని నువ్వు జూబ్లీహిల్స్ లో చెప్పుకోగలుగుతావా?
ఆ చెత్త నా కొడుకు వల్లనే ఈ చెత్త అంతా అంటున్నాడు. సో అభివృద్ధి అయితే కనిపిస్తలేదా మరి?
ఏం లేదన్న, ఊర్లో పోతే తిట్టి తిట్టి చేస్తారు.
ఈ రోడ్లు చూడుర్రి, ఏంది దారుణమైన పరిస్థితి.
ఇగోండి మారేడ్పల్లి డబుల్ బెడ్రూమ్ హ్యాండ్ ఓవర్ కూడా అయినా అలా నివాసం కూడా ఉన్నారు.
ఇది కూడా సరిపోతా.
ఏం చేసినాం మేము అనేది కనిపిస్తున్నది.
సో మోనల్
సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తా అన్నారు, అవి లేవు, ఏం లేవు.
ఇది
బండబూతులు తిట్టిస్తున్నారు. ఇలా మీ దగ్గర ఉంటే మంచోడు అవుతాడు, బయటకు పోతే లంగ అవుతాడు. ఎట్లా అవుతాడు ఇప్పుడు?
ఈ లోపలికి మీరు అన్నానగర్ లోపలికి వెళ్తే మీరు నమ్మరు.
క్రిశాంక్ గారితో మనం మొత్తం కంటోన్మెంట్ అంతా తిరిగితే చివరికి ఏమన్నా కనపడ్డదా అంటే